Hi friends, welcome to S R Creations. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది నన్ను అడిగారు మొన్న డెమో పెట్టినప్పుడు ఫ్రేమ్ ఫి ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది సరిగా అర్థం కాలేదని. సో ఇప్పుడు ఒక కస్టమర్ అయితే నాకు బ్లౌజ్ అయితే వర్క్కి ఇచ్చారు. వాళ్ళే బ్లౌజ్ పీస్ కూడా తెచ్చేసుకున్నారు. ఇప్పుడైతే మీకు ఫ్రేమ్ ఫిట్టింగ్ ఎలాగా అనేది చూపిస్తున్నాను చూడండి. అటు కార్నర్స్ రెండు కూడా ఫస్ట్ మిడిల్లోకి కరెక్ట్గా సైజు కోసం, బ్యాక్ నెక్ కోసం సైజ్ అనేది ముందు చూపిస్తున్నాను. బ్లౌజ్ని ఎలా కొలుచుకోవాలి అనేది చూడండి, చూపిస్తున్నాను కదా. ఇలాగా మధ్యలోకి వన్ ఇంచ్కి మనం ముందైతే మార్కింగ్ చేసుకోవాలి. అది కుట్లు కోసం వాటి కోసమని ఒక ఒక వన్ ఇంచ్ సరిపోతుంది, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదు. తర్వాత బ్లౌజ్ పీస్ని కరెక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్ని కరెక్ట్గా తీసుకోండి. లోపలికి ఫోల్డింగ్ అనేది ఉండాలి. బ్యాక్ నెక్ చూస్తున్నాం కాబట్టి బ్యాక్ నెక్ అనేది మనకి పైకి ఉండాలి. చూపిస్తున్నాను చూడండి. కుట్ల దగ్గర నుంచి కరెక్ట్గా పట్టుకొని మధ్యలోకి కరెక్ట్గా పెట్టుకోవాలి. చూడండి, మన ఛానల్ని కాస్త కనుక ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా మీ ఫోన్కి వస్తుంది. చూడండి, మెజర్మెంట్ కరెక్ట్ పాయింట్కే తీసుకోవాలండి. ఒక పావు ఇంచ్ అనేది ఈ కస్టమర్ నన్ను అడిగారు ఎక్స్ట్రా పెట్టమని, అందుకోసం పెడుతున్నాను. తర్వాత ఫ్రంట్ ఉంది కదా, అది లోపలికి నెట్టేసుకొని మార్కింగ్ అనేది మనకి అంటే విడ్త్ అనేది ఎంతలో కావాలి అనే దానికోసమని విడ్త్ కోసం ఒక నాలుగైదు జస్ట్ లైన్స్ పెట్టుకొని కార్నర్కి లాగి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎందుకంటే కస్టమర్ ఒకవేళ హైట్ పెంచుకోవాలి అన్నా మనకి ఇబ్బంది లేకుండా, కొంచెం స్టిచ్చింగ్లో అటు ఇటు ఉన్నా మనకి ఆ హైట్ అనేది పెరగడం వల్ల ఇబ్బంది ఉండదు, వాళ్ళకు కూడా ఎక్కువ ఉంటుంది. సైడ్కి కూడా మనకి దీనికైతే బుటీస్ రాదండి, ఎందుకంటే చాలా చిన్న సైజ్ ఇది, అందుకోసమని బుటీస్ అయితే రావని చెప్పాను. సో మార్కింగ్లో ఆ మార్కింగ్లో మనం ఇప్పుడు వర్క్ అనేది వెయ్యాలి. ఫ్రేమ్ చూడండి, పేపర్ తీసుకొని ఫ్యూజింగ్ పేపర్ కూడా యూజ్ చేయొచ్చండి, కానీ నేనైతే పేపరే యూజ్ చేస్తాను. చూడండి, ఆ రాడ్ మీదకి మనం పెట్టుకోవడం వల్ల అక్కడ మనకి లూజ్ అనేది రాదండి. ఇటు సైడ్ మనం క్లిప్స్ పెడతాం, అటు క్లిప్స్ అనేది మనకి అంత కంఫర్టబుల్గా పెట్టలేం కాబట్టి. చూడండి, ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ఏరియాలోనే మనం రైట్ సైడ్ వర్క్ చేస్తే రైట్ సైడ్ ఎక్కువ క్లాత్ అనేది తీసుకోవాలండి. లెఫ్ట్ సైడ్ వర్క్ వేస్తుంటే కనుక లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. ఇప్పుడు నేను లెఫ్ట్ సైడ్ తీస్తు వేస్తున్నాను కాబట్టి లెఫ్ట్ సైడ్ కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసుకున్నాను. ఫ్రేమ్ అనేది చూడండి, ఎలా పెడుతున్నానో అలాగా కరెక్ట్గా రైట్ లెఫ్ట్ మార్కింగ్స్ ఉంటాయండి దానికి, దాన్ని అలాగే పెట్టాలి. మీరు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాలి అనుకున్నా అది ఫిట్ అవ్వదు. సో కరెక్ట్గా మనం పెట్టుకొని ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఆ లైన్ కరెక్ట్గా చూసుకోవాలండి. మనం పెట్టుకున్న లైన్ నేను ఆల్రెడీ గ్రాఫ్ మీద దీన్ని సెట్ చేసుకున్నానండి. డిజైన్ ఇచ్చిన డిజైన్కి మనకి ఎంత లెంత్లో పెట్టుకోవాలి అనేది, అందుకోసమే నేను ఆ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకున్నాను. మనం పూర్తిగా టైట్ అనేది ఒకేసారి చేసేద్దండి, కొంచెం టైట్ చేసుకోవాలి, ఎందుకంటే లోపల ఇంకా మనకి లూజ్ ఉంటుంది. కొంచెం టైట్ చేసుకుని ఆ తర్వాత మొత్తం గట్టిగా లాక్కొని క్లాత్ ఎంత స్టిఫ్గా మనం ఫిట్ చేసుకోగలిగితే మనకి వర్క్ అనేది అంత నీట్గా వస్తుంది. సో చూడండి, ఒకటికి రెండు సార్లు లాక్కొని చెక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్గా వర్క్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. టైట్గా లాగేసుకున్న తర్వాత అప్పుడు టైట్గా ఫిట్ చేసుకోవాలి. చూడండి, టైట్ పెట్టాలండి బాగా. ఈ క్లాత్ కొంచెం డిఫెక్ట్గా ఉంది చూడండి. డబుల్ ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి మధ్యలో ఎక్కడైనా డిస్టర్బెన్స్ వచ్చినా సరే మనకి అది గట్టిగా లాగేయకుండా క్లాత్ కొంచెం సేఫ్టీ అనేది మనకు ఉంటుందండి. అందుకోసమని కొంచెం క్లాత్ని ఫోల్డ్ చేసుకొని క్లిప్స్ అనేది పెట్టుకుంటాం. ఇక్కడికి వచ్చి రాడ్ పక్కకే పెట్టుకోవాలండి. చూడండి, పేపర్స్ పైకి వచ్చేలాగా పెట్టుకున్నాను కదా, దానివల్ల మనకి కొంచెం క్లాత్ అనేది ఇక్కడ టైట్ అవుతుంది. అందుకోసం పేపర్ పైకి పెట్టుకొని రాడ్ పక్కకే క్లిప్స్ అనేది రెండు సైడ్లు కూడా జరుపుకొని పెట్టుకోవాలి. మనకి అక్కడ టైట్నెస్ అనేది రావాలండి. అది మనం పెడతాం కదా క్లిప్స్ అనేది, అది టైట్ అవుతుంది కొంచెం. అలా పెట్టడం వల్ల కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న బ్లా వర్క్ అయితే ఇదండి. ఇది ఇప్పటికి చాలాసార్లు వేశాను చూడండి, అయిపోయింది క్లాత్ అయితే. చూడండి, కస్టమర్ సైజుకి మనకి కరెక్ట్గా వచ్చింది కదండి. చూడండి, కరెక్ట్ సైజుకి వచ్చేసింది. మనం ఏంటంటే ఇది చిన్న క్లా చిన్న బ్లౌజ్ అండి, అందుకోసం మనకి చాలా గ్యాప్ అనేది వచ్చింది. కస్టమర్ది ఉన్నంత వరకు కరెక్ట్గా వచ్చిందండి. కానీ ఎక్స్ట్రా వేసాము అంటే వాళ్ళు ఎప్పుడైనా కొంచెం హైట్ పెంచుకోవాలి అన్నా మనకి ఇబ్బంది అనేది ఉండదు. సో కస్టమర్ అడిగిన దాని మీద కొద్దిగా ఎక్కువ హైట్ అనేది వేస్తామండి. అందువల్ల మనకి కొంచెం అంటే మనకి పైన ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఒకవేళ టైలర్ సరిగా కుట్టకపోయినా అక్కడ గ్యాప్ వదిలేసినా మన వర్క్ అనేది మాత్రం పోకుండా ఉంటుంది. అందుకోసమని కొంచెం పెట్టి చెప్పిన దాని మీద కొద్దిగా హైట్ అనేది వేస్తానండి నేనైతే. కరెక్ట్గా వచ్చేసింది ఇప్పుడు బ్లౌజ్ అయితే. మన బ్లౌజ్ కంప్లీట్గా అయిపోయిందండి. వాళ్ళు ఎల్బో హ్యాండ్ అడిగారు, సో మనం ఎల్బో హ్యాండ్ కూడా వేసేసాము.
వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిక్ అనేది కూడా నేను యాడ్ చేస్తున్నానండి, చూడండి. మీలో ఎవరికైనా ఈ బ్లౌజ్ వర్క్ కావాలి అన్నా నాకు కాంటాక్ట్ చేయండి. ఈ బ్లౌజ్ స్పెషాలిటీ ఏంటోనండి, ఏ క్లాత్ మీద ఏ కాంబినేషన్లో వేసినా వావ్ ఇది చాలా బాగుంది, లాస్ట్ టైం వేసిన దాని మీద కంటే కూడా ఇది చాలా బాగుంది అనిపిస్తుందండి నాకైతే. ఈ వర్క్ చాలా బాగుందండి. వర్క్ అయితే చాలా నీట్గా వేసుకున్న తర్వాత కూడా చాలా గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. చూడండి, టెన్ ఇంచెస్ అడిగారు హ్యాండ్ అనేది, సో మనం అది కూడా టెన్ ఇంచెస్ వేసేసాము. ఫ్రంట్ నెక్ కూడా వేస్తాను. మొత్తం దీనికైతే బుటీస్ అయితే వేయలేదండి, ఎందుకంటే వాళ్ళది నెక్ వాళ్ళది విడ్త్ అనేది చాలా తక్కువ ఉందండి. బ్లౌజ్ అనేది చాలా చిన్నది, అందుకోసం లోపలికి వెళ్ళిపోతాయి. మనం వేసి కూడా మనకి టైం వేస్ట్, అక్కడ డిస్టర్బెన్స్ తప్పితే ఏముండదు, వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి అది. అందుకోసం ఇంకా నేను ముందే చెప్పేశాను, బ్లౌజ్ చూడగానే చెప్పేశాను బుటీస్ అయితే వెయ్యనని. చూడండి, నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.